నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. నిన్న గుంటూరులో మాదిగ ఉద్యోగుల జాతీయ కార్యవర్గ సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా MRPS అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో, అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై నియమించిన కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కూడా ఈరోజు గుంటూరులో పర్యటిస్తున్న నేపథ్యంలో మాదిగ ఉద్యోగుల సమాఖ్య నిర్వహించిన మీటింగ్కి ప్రాముఖ్యత ఏర్పడింది. దీనికి సంబంధించి మాదిగ ఉద్యోగుల జాతీయ సమాఖ్య అధ్యక్షులు చిలువూరి శ్రీనివాస్ మాదిగ మనతో ఉన్నారు. మరి నిన్న జరిగిన మీటింగ్ గురించి, ఆ విశేషాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు.
నమస్కారం. నిన్న ఎంఈఎఫ్ జాతీయ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి ప్రతినిధులుగా జాతీయ కార్యవర్గ సభ్యులు, రెండు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర బాధ్యులు, అదేవిధంగా జిల్లాలకు సంబంధించిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రావడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణమాదిగ గారు పాల్గొనడం జరిగింది. మాదిగ ఉద్యోగులు జాతి పట్ల తమ నిబద్ధతని అభివృద్ధి కోసం కార్యాచరణ తీసుకోవడం ద్వారా మరింత జాతి అభివృద్ధి కోసం కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పేసి నిర్మాణాన్ని మరింతగా పెంచి జాతి కార్యక్రమాల పట్ల మరింత సహకారాన్ని పెంచాలని చెప్పేసి ఈ సమావేశంలో ప్రతినిధులంతా కలిసి తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఈ రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ని కలిసి తమ ఆవేదనని, వినతుల్ని సమర్పించాలని చెప్పేసి ఎంఈఎఫ్ ద్వారా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జనాభా లెక్కలకు సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించి రివ్యూ చేయడం మూలాన ఆ దాంట్లో జరిగే విషయాలన్నీ చెక్ చేసుకుని ఇవి మార్పులు చేర్పులు ఏమన్నా అవసరమైతే వాటికి కూడా వినతులు ఇవ్వాలని చెప్పేసి కోరడం, తీర్మానించడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాదిగ జాతి అభివృద్ధి కోసం వెన్నుముకలాగా మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఉండాలని చెప్పేసి అని సభ తీర్మానించడం జరిగింది. అందరికీ నమస్కారం.